నమస్కారం, welcome to NSTV news. నేను షర్మిల. బులెటిన్ల ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
హిందూ బంధువుల 500 ఏళ్ల నాటికల అయోధ్యలోని శ్రీరాముని ఆలయం నిర్మించడం ఆకల సోమవారం నెరవేరడంతో చిన్నచింతకుంట మండలంలోని అన్ని ఆలయాలలో శ్రీరాముని నామస్మరణతో ప్రత్యేక పూజలు నిర్వహించారు నిర్వాహకులు. అనంతరం దేవాలయం ఆవరణలో ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేసి అయోధ్యలోని బలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని ప్రజలందరూ వీక్షించే విధంగా అన్ని ఏర్పాట్లు సిద్ధం చేసి ప్రతిష్ఠా కార్యక్రమాన్ని వీక్షించారు. అనంతరం 12 గంటలకు శ్రీ బలరాముని ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమాన్ని వీక్షించి జై శ్రీరామ్ అంటూ పెద్ద ఎత్తున నినాదాలు చేసి ayodhya నుంచి వచ్చిన అక్షంతలను శిరస్సుపై చల్లుకొని ఒకరికొకరు శుభాకాంక్షలు తెలుపుకొని భక్తిభావం చాటుకున్నారు.
జయ జయ రామ శ్రీరామ జయ రామ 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 జయ జయ రామ. మీ పదమూడు సార్లు అనాలి కాబట్టి శ్రీరామ జయ రామ జయ జయ రామ శ్రీరామ జయ రామ జయ.
देख रहे हैं और आज वो भी सोने के सिंहासन पर प्रतिष्ठित होंगे और और साथ में ही वो भी राम के दर्शक होंगे तो दर्शकों ताकि और भी आनंद का क्षण और श्री राम का दर्शन करने के बाद उनका जो सतयुग में भगवान कृष्ण त्रेता में द्वापर का वर्ण यानी कि लाल रंग का रंग था और द्वापर में वो नीले रंग के हुए और अब कलयुग में कृष्ण वर्ण के लिए, और इसीलिए जो मूर्ति का निर्माण है वो कृष्ण मूर्ति का निर्माण किया गया है। और 56 इंच की जब मूर्ति प्राण प्रतिष्ठा की जाएगी तो
के साथ।